సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు మేము నాలుగో శనివారం వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చేస్తున్నాం. సో వాళ్ళు మన దానికోసం పెద్ద పీటగా ఉన్నది.
మీరు పని కొంచెం ఫాస్ట్.
సో హలో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి 6:30 అయింది. ఇక మా గాయత్రి జనవరి ఇప్పుడే వచ్చేసి స్కూల్కి నుంచి 6 అవుతుంది, 6:30 అవుతుంది. సో రేపు సండే మార్నింగ్ మా Rider Mallesh channel A to Z channel మంచి వీడియోస్ అప్లోడ్ చేసిన, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా?
చేస్తుండు చూడని చెప్తున్నా.
మా వారు మన లడ్డూలు మంచిగా చేస్తారు. ఇవన్నీ తిన్నీకేనా ఇది?
ఇప్పుడే నాకు
ఇప్పుడు పెట్టాను, నైవేద్యం పెట్టినాక పడిపోతాయి. మంచిగా రాసినావు హిందీ, మంచిగా రాసినావా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మేము వెంకటేశ్వర స్వామివారిని దర్శించడానికి అయితే స్కూల్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. వస్తాను గుడికాడికి
వస్తుందట. వస్తాను కదా ఇంతకుముందు.
పోదాం. బాబాయ్ బండి మీద రా, నేను మమ్మీని తీసుకొని పోతా. చెల్లి వస్తే ఏం అడగొద్దా?
ఆమె రాదట.
రాదండి,
రాసుకునేది ఉందట.
రేపు సండేనే కదా ఆమెకు.
పోయి కింద వస్తుంటే చూసుకుంటే కూర్చొని వస్తుంది.
నాకు చెప్తున్నా అట్లా, నాకు రాసుకునేది ఉంది, నేను రాను.
సో ఫ్రెండ్స్ ఈ వారంతో మాది 4 వారాల శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా 3 కంప్లీట్ చేస్తే 7 వారాలు అయితే కంప్లీట్ అయిపోతాయి. సో 7 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము తిరుపతికి వెళ్తాం.
8 వారాలు.
8 వారాలు అయిపోయినాకనా? ఓకే, 8 వారాలు. దా నడు, ఫోన్ తీసుకో నడు.
నీళ్ళు ఏం
నువ్వు బాబాయ్ బండికి పో, నేను మమ్మీని తీసుకొని వస్తా.
పైగా
జాహ్నవి, జాహ్నవి మేము గుడికి పోతున్నాం, రావా? ఎందుకు?
చాక్లెట్స్ చాక్లెట్స్
బాబాయ్ తెచ్చిన పైన సాగర్ తీసుకోవద్దా?
అవే తింటా.
ఇప్పుడు నువ్వు రావా గుడికి?
రాను.
ఏం చేస్తావు? ఒక ఫోన్ కాదు, ఒక్క ఫోన్ ఇటు అమ్మకి, ఆమెకు ఫోన్ నడు నడు నడు,
ఉంది. నేను కూడా రాను.
ఏ నడు.
ఫ్రెండ్స్ మా జానే ఫోన్లో వాల్పేపర్ చూస్తారా?
ఏ నాది కాదు, అక్కది.
మీరేనా?
ఉమ్.
అప్పటి నుండి గుడికి రా అంటే రాకుండా వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నావు.
చీ కాదు, ఇప్పుడే పెట్టిన.
చాటింగ్ చేస్తున్నా వాట్సాప్లో అప్పటి నుంచి?
ఇగో నువ్వు వచ్చినప్పుడు యూట్యూబ్ చూస్. నేను 4 చాక్లెట్లు తిన్నా.
లే గట్టి చాక్లెట్ రా.
మస్తుంది.
సో హలో ఫ్రెండ్స్, నెట్ఫ్లిక్స్లో ఓజీ సినిమా రిలీజ్ అయింది. సో ఓజీ నేను థియేటర్లో చూడలేను, సో నెట్ఫ్లిక్స్లో చూస్తున్నా. ఒకసారి చూడాలి, బాగుంది సినిమా. మా జానవి ఎక్కడ పోయిందో ఏమో, ఒకటే తిరుగుతుంది. జానవి బెడ్షీట్ తీసుకురా. So hello friends, so correct మా పిల్లలు వచ్చే టైంకి వర్షం చూడండి ఎంతగానో పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. కరెక్ట్ పిల్లలు వచ్చే టైంకే పడుతుంది వర్షం. ఇది నీరని లోపలికి వస్తున్నాయి, వర్షం ఇట్లా పడుతుందా?
మరి డోరే నువ్వే తీసినావు. డోర్ తీసిన మేక తడుస్తాయి.
ఇగో
మబ్బు చూడు ఎంత నల్లగా ఉంది, మబ్బు చూడు ఎంత నల్లగా ఉంది.
అదే కదా, ఇగో నీళ్ళన్నీ లోపలికి వచ్చేసినాయి.
వానాకాలం పడ్డ
ఇగో వర్షము ఇట్లా పడుతుంది, అందుకే నీళ్ళు లోపలికి వచ్చినాయి. ఇట్లా పడితే ఇగో ఇవి చూడు, ఇగో నీళ్ళు చూడు, ఇగో ఇగో చూడు నీళ్ళు, ఇగో నీళ్ళు ఇట్లా పడితే వర్షం ఇగో ఇట్లనే వస్తాయి నీళ్ళు. ఇట్లా పడ్డ నీళ్ళు అన్నీ ఇట్లా కిందికి పోతాయి. ఇక ఇవంతా కింద పడుతున్నాయి. ఇగో
ఆడ కింద మ్యాట్ ఏమైనా ఉంటే తీసేవాళ్ళు మ్యాట్. మ్యాట్ గిట్ట ఉంటే కింద తీసేవాళ్ళు మ్యాట్ కింద.
ఏడా ఎవరు వచ్చిర్రు? పిల్లలు పిడుగులు, పిల్లలు పిడుగులు చల్లని వారే.
దొంగలు వచ్చిర్రు, దొంగలు.
వాటర్ బాటిల్ ఏడబడేసినావు నువ్వు? ఇగో తెచ్చుకుంది చూడ వాటర్. దొంగ స్కూల్లో పెట్టినావు కదా నువ్వు? స్కూల్లో పెట్టింది వాటర్ బాటిల్.
నేను చెప్పినాను. ఓ మీ డాడీ ఇంట్లోనే ఉందంట లెంకు అనబట్టి.
మరి
ఏం కొనుక్కున్నావు? 5 రూపీస్ పెట్టినా తీసినావా? ఏం కొనుక్కున్నావు?
మంచి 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 గుసు, మంచి గుసు ఏందని.
ఏం కొనుక్కున్నావు?
నేనా
ఏం కొనుక్కున్నావు?
ఏమంటే లాలీపాప్.
ఏం లాలీపాప్ కొనుక్కున్నావు నువ్వు? అట్నే పెట్టుకున్నావు 5 రూపీస్. మొక్కలు ఆడకపో నడు, నీకు రేపు ఎగ్జామ్ ఉంది కదా, చదువుకోపో నడు.
ఇయ్యలని చెప్పిన నాకు ఇయ్యలే డాడీ, పెట్టలేడు నాకు అంట. ఇస్తా అనుకుంది.
ఇక అందులో వేసేపో, వాష్ బేసిన్ వేసే,
నాకు నువ్వు ఇయ్యమని కూడా తెలుసు.
నాకు అమ్మమ్మ ఆల్రెడీ 10 రూపీస్ ఇచ్చింది.
కడగనీకి వేసేపోరు బాక్స్ కడగనీకి అయిపోరు ఇక.
నాకు 10 రూపీస్ ఉన్నాయి, 10 రూపీస్ ఉన్నాయి.